Telugu cine పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ ఉందా అనే ప్రశ్నకు వివిధ సమాధానాలు వినిపిస్తూనే ఉంటాయి. కొందరు లేదు, టాలెంట్ ఉంటే అవకాశాలు వస్తాయని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం అవకాశం కోసం లొంగిపోవాల్సిందేనని ఆవేదన. ఇలా విభిన్న ఆరోపణలు నిత్యం వెలుగులోకి వస్తూనే ఉంటాయి. తాజాగా సీనియర్ నటి పూజిత ఇచ్చిన ఇంటర్వ్యూ దీనిపై మళ్లీ చర్చ మొదలయ్యేలా చేసింది. సీనియర్ నటి పూజిత తెలుగు, తమిళ భాషల్లో కలిపి 138కి పైగా సినిమాల్లో నటించింది. అందులో ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు ఆమెకు ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. విజయాలతో పాటు మంచి గుర్తింపు సాధించిన ఈ నటి తాజాగా తన కెరీర్ ప్రారంభ దశలో ఎదుర్కొన్న చేదు అనుభవాలను వెల్లడించారు. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పూజిత ఒక స్టార్ హీరో గురించి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నేను ఇండస్ట్రీకి కొత్తగా వచ్చిన టైంలో ఒక బడా హీరో కారులో ఎక్కాను. అయితే ఆ హీరో ఇప్పటికే చనిపోయారు. అందుకే పేరు చెప్పడం ఇష్టం లేదు. ఆయన నా తొడపై చేయి వేసి గోకడం మొదలుపెట్టారు. ఎన్నిసార్లు తీసేసినా మళ్లీ చేశారు. ఆ విషయాన్ని నాన్నకు చెప్పగా ఎలాంటి ప్రశ్నలు లేకుండా స్నానం చేసి నిద్రపో అన్నాడు అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయ్యారు. మరుసటి రోజు ఆమె ఇంటి ముందు కొత్త కారుంది. ఇకపై ఎవరిని ఆ కారులో ఎక్కించకూడదని తండ్రి చెప్పడం తన జీవితాన్ని మార్చిన సంఘటనగా పేర్కొన్నారు. ఇప్పటికీ నా కారులో నేను, నా కుమారుడు, వెనకాల my pet dog తప్ప ఎవరు ఎక్కరని ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడిన పూజిత అన్ని ఫీల్డ్స్ లో ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ గ్లామర్ రంగం కావడంతో బయటకు ఎక్కువగా వెలుగులోకి వస్తుందని చెప్పారు. ఇండస్ట్రీలోకి కొత్తగా వచ్చే అమ్మాయిలకు ఏం జరుగుతుందో తెలీదు, తెలియకుండానే వచ్చేస్తారు. సమస్యలు వచ్చినప్పుడు పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్లకు నిలబడే అవకాశం ఉండదని పేర్కొన్నారు. ఎవరైనా అమ్మాయిని వీధిలో ఎవరు వేధిస్తే వెంటనే పోలీస్ స్టేషన్ వరకు లాగి తీసుకెళ్లారని చెప్పారు. తాను బంజారాహిల్స్ పోలీసులకు ఫేమస్ అని చెప్పిన పూజిత అసలు బాధితులకు అండగా నిలబడే తన ధైర్యం గురించి వివరించారు. అంతటితో ఆగకుండా తణుకు నుండి వచ్చిన ఒక యువతి సంఘటన గురించి చెప్పారు. హీరోయిన్ అవుదామని ఒక అమ్మాయి డబ్బు బంగారం పట్టుకుని వచ్చిందని దొంగలు లాక్కోవడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో పోలీసులు తన్ని సంప్రదించారని చెప్పారు. ఆమెను చూసి డబ్బుంటే హీరోయిన్ అవ్వచ్చు అనుకుంటే పొరపాటు, ఇక్కడ డబ్బుతో కాదు ఇష్టారాజ్యంగా పిలిచే వాళ్ళ దగ్గరకు వెళ్ళాలి అన్నారు. కొందరు అవకాశాల పేరిట దుర్వినియోగం చేస్తారని చెప్పినట్లు వెల్లడించారు. అవకాశం ఇవ్వడానికి ముందు పలు షరతులు పెట్టే పరిస్థితులు వస్తాయని పూజిత స్పష్టం చేశారు. చివరగా కొంతమంది అమ్మాయిలనే అవకాశాల కోసం తాము ముందుకొచ్చి లొంగిపోతున్నారు, ఇంకొందరు అవకాశం రాకపోయినా వదిలి వెళ్తున్నారు అంటూ ఆమె ఇండస్ట్రీలో ఉన్న కాస్టింగ్ కౌచ్ గురించి మరోసారి హెచ్చరికగా మాట్లాడుతూ మహిళలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీశాయి.